హలో అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. పెరుగుతో వచ్చిన బుద్ధి. ఒక వ్యాపారికి తన నలభై ఐదు సంవత్సరాల వయసులో హఠాత్తుగా అతని భార్య మరణించింది. అతని బంధువులు, స్నేహితులు తనని రెండవ వివాహం చేసుకొని స్థిరపడమని ఎన్నో విధాలా చెప్పి చూశారు. కానీ తనకు తన భార్య తీపి బహుమతిగా ఒక కుమారుడు ఉన్నాడని, వారిని సక్రమంగా పెంచి పెద్ద చేయాలని, వాడి అభివృద్ధే తన ధ్యేయమని చెప్పి ఎవరూ నొచ్చుకోకుండా సున్నితంగా తిరస్కరించాడు. అతని కుమారుడు విద్యాబుద్ధులు నేర్చి సక్రమంగా పెరిగి పెద్దవాడైన తదుపరి అతనికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాడు. తను కష్టపడి వృద్ధి చేసిన వ్యాపారాన్ని కూడా అప్పగించి తన వృద్ధ వృద్ధాప్య జీవితం గడపటం మొదలుపెట్టాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు వృద్ధుడైన వ్యాపారి భోజన సమయంలో తన కోడలిని కొంచెం పెరుగు ఉంటే వేయమని అడిగాడు. దానికి కోడలు, అయ్యో పెరుగు లేదండి అని చెప్పింది. అప్పుడే లోపలికి వస్తున్న కొడుకు ఆ సంభాషణ విన్నాడు. భోజనం పూర్తి చేసి తండ్రి వెళ్ళిపోయిన తర్వాత కొడుకు కోడలు భోజనానికి కూర్చున్నారు. వారి భోజనంలో సరిపడినంత పెరుగు ఉండటం కొడుకు గమనించాడు. భార్యను ఏమీ అనలేదు. మౌనంగా వ్యాపారానికి వెళ్ళిపోయాడు. కానీ పని మీద మనసు లగ్నం చేయలేకపోయాడు. రాత్రి పగలు తన తండ్రి అడిగిన ఒక కప్పు పెరుగు విషయమే మనసు మనసుని తొలుస్తున్నది. తన కో తన కొరకు తన తండ్రి చేసిన త్యాగం, ప్రేమతో పెంచిన తీరు, కష్టపడి వృద్ధి చేసి అందించిన వడ్డించిన విస్తరి లాంటి వ్యాపారం అన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తున్నాయి. తన తండ్రి జీవితమంతా చేసిన కష్టం ఒక కప్పు పెరుగును కూడా ఇవ్వలేకపోయిందా అనే బాధను తట్టుకోలేకపోయాడు. తండ్రికి ఇప్పుడు ఇంకొక వివాహం చేస్తే ఆ భార్య అతని బాగోగులు బాగా చూసుకోగలదు. కానీ ఇప్పుడు తండ్రి పెళ్ళి అంటే ససేమీరా ఒప్పుకోడు. అలాగని భార్యను దండించితే మనసు మారుతుందన్న నమ్మకం కూడా లేదు. ఎంత ఆలోచించినా మార్గం తోచలేదు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చి మరుసటి రోజు వేకువజామున తన భార్యకు తెలియకుండా తండ్రిని వేరొక ఊరు తీసుకువెళ్ళి మంచి ఇల్లు చూసి అన్ని సదుపాయాలు ఏర్ప ఏర్పరిచి తండ్రిని అక్కడే ఉంచి తిరిగి వచ్చేశాడు. మామగారు అంత హఠాత్తుగా ఎక్కడికి ఎందుకు వెళ్ళాడో కోడలికి అర్థం కాలేదు. భర్తను అడిగింది. కానీ తనకు కూడా తెలియదని చెప్పటంతో ఆలోచనలో పడింది. ఒక వారం గడిచిపోయింది. మామగారు విషయం తెలియకటం తెలియటం లేదు. భర్తను అడిగే ధైర్యం చేయలేకపోయింది. సహజంగానే ఆ ఆతృత పెరిగింది. ఆ రోజు ఉదయం భర్త వెళ్ళిన తరువాత ఏదో పని మీద గుమస్తా ఇంటికి వచ్చాడు. ఆ కోడలు మామగారి గురించి ఆరా అడిగింది. ఏం జరిగిందో తెలియదు కానీ పెద్దాయన గారు పెళ్లి చేసుకోబోతున్నారని ఏర్పాట్లు పూర్తయ్యాయని, వ్యాపారానికి కూడా తనే చూసుకుంటాడని, ఆయన కొత్త కాపురం ఈ ఇంట్లోనే ఉంటారని, కొడుకు తన కాపరాన్ని ఒక అద్దె ఇంటిలోనికి మార్చబడుతుందని అందరూ చెప్పుకుంటున్నారని గుమస్తా చెప్పిన విషయం విని నివ్వెరపోయింది ఒక్కసారిగా కోడలి. కోడలి కంటి ముందు తన భావి జీవితం కనపడింది. తను చేస్తున్న తప్పు తెలిసింది. ఇప్పుడు కొత్త అత్తగారు వస్తే తన పరిస్థితి ఏమిటి అర్థం చేసుకుంది. గుమస్తాను మామగారు ప్రస్తుతం ఉంటున్న చోటు గురించి అడిగి తెలుసుకొని పరుగున వెళ్ళి ఆయన కాళ్ళపై పడి క్షమాపణ కోరింది. తన తప్పు తెలుసుకున్నానని, తన నుండి ఇంక నుండి తన తండ్రిలా చూసుకుంటానని ప్రాధేయపడింది. ఈ విషయాలేమీ తెలియని మామగారికి పరిస్థితి పరిస్థితి ఏమీ అర్థం కాలేదు. అప్పుడే వచ్చాడు కొడుకు. తల్లిదండ్రుల విలువ, కప్పు పెరుగు విషయంలో తాను పడిన బాధ కోడలికి తెలియజెప్పడానికి తను ఇలా చేయవలసి వచ్చిందని తండ్రికి, భార్యకు వివరించాడు. తనకు తానుగా మారడ మారడానికి భర్త అడిగిన ఆడిన నాటకం చూసి సిగ్గుపడి భర్తను క్షమించమని కోరుకున్నది. ఈ సంబంధ బాంధవ్యాలు, మమతానుబంధాలు, బాధ్యతలు తెలుసుకుంటే కుటుంబ బంధాలు ఎంత సహ ఎంత సహజంగా పరిమళిస్తాయో ఒక్కసారి ఆలోచించండి. గమనిక, ఎండాకాలం వస్తుంది. అందరూ పెరుగు తినటం పెరుగు తినండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.